అరే అరే లస్సీ నీకు ఓకే చెప్పిందంట. ఎలారా, ఎలా ప్రపోజ్ చేసావురా? మా ఏరియాలో అందరూ ప్రపోజ్ చేశారా, కానీ ఎవరికి ఓకే చెప్పలే, నీ ఒక్కడికే ఓకే చెప్పిందిరా. బండి దొబ్బుతుంది. ఏమైనా గోల్డ్ రింగ్ ఇచ్చావా, లేకపోతే నా ప్లాట్ ఏదైనా రాసి ఇచ్చావా? చెప్పురా, ఎలారా?
అసలు ఏం జరిగిందంటే, లస్సీ నీకు పువ్వు ఇచ్చి ప్రపోజ్ చేసే వాళ్ళని చూసాం, బంగారం ఇచ్చి బంగారం అని పిలిచే వాళ్ళని చూసాం, కానీ నువ్వు నా లైఫ్లో చాలా రేర్. అందుకే నీకోసం ఇదిగో ఇసుక సాక్షిగా చెప్తున్నా, నువ్వే నా ఇష్క్. I love you.
ఇసుక ఇది మన ఏపీలో చాలా వాల్యుబుల్.
నువ్వు కూడా నా ఆటలో చాలా వాల్యుబుల్. నేను అందరిలాగా నిన్ను గుండెలో పెట్టుకొని చూసుకుంటాను చెప్పట్లేదు, కానీ ఇసుకలో పెట్టి చూసుకుంటాను. ఎందుకంటే నా మనసులో నీ మీద దాచుకోలేనంత ప్రేమ ఉంది, మా ఇంట్లో లెక్కలేనంత ఇసుక ఉంది.
ఓ అదేనా?
అంటే మా డాడీ వైసీపీ లీడర్. వైసీపీ కండువలో ఇసుక మాఫీ జరిగేటప్పుడు రోజు ఇంత రోజు ఇంత రోజు ఇంత కట్టుకొని వచ్చేవాడు. అలా ఐదు సంవత్సరాల నుండి రెండు రూములు నింపేశాడు. మనదే అదంతా. పదా వెళ్దామా?
ఈ క్షణం వస్తా, నీకేమైనా ప్రాబ్లమా?
ఓ స్వీట్.
స్వీట్ కాదు, ఓన్లీ శాండ్.
వైసీపీ వాళ్ళం కదా, చాలా ఉంది దాచామంతే. దా.
పదా.
మీది ఇసుక ప్రేమ కాదా, ఇసుక ప్రేమ? ఎలారా?
జై జగన్ మామ.
అందరికీ మామేనారా?